హైదరాబాద్ కొంపల్లిలో శ్రీ చైతన్య స్కూల్ హాస్టల్లో విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. 7వ తరగతి విద్యార్థి మల్లికార్జున్ మృతి చెందడంతో పేట్ బషీరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు హాస్టల్ వార్డెన్. హాస్టల్లో విద్యార్థి మృతి చెందాక స్కూల్ మెయిన్ గేట్ కి తాళం వేసింది యాజమాన్యం. దీంతో అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీంతో స్కూల్ యాజమాన్యం వైఖరిపై విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా చిలువేరుకు చెందిన మల్లికార్జున్ కొంపల్లిలోని Sri Chaitanya school K4 campus హాస్టల్లో నిన్ననే అడ్మిషన్ తీసుకున్నాడని చెబుతున్నారు. హాస్టల్లో రాత్రి భోజనం చేశాక నిద్రపోయాడని, ఉదయం నిద్ర లేవకపోవడంతో హాస్పిటల్కు తరలించామని చెబుతున్నారు హాస్టల్ నిర్వాహకులు. అయితే అప్పటికే చనిపోయాడని హాస్పిటల్ వైద్యులు నిర్ధారించారు. మరోవైపు మల్లికార్జున్ హార్ట్అటాక్తోనే చనిపోయారని స్కూల్ మేనేజ్మెంట్ చెబుతోంది.